హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు లక్షవారం రోజున డైలీ రొటీన్ ఎలా గడిచింది ఏంటి ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే స్పెషల్ రెసిపీస్ ఏం ట్రై చేయట్లేదండి ఈ మధ్యన అస్సలు కూడా. ఎందుకు ట్రై చేయట్లేదు ఏంటి అనేది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈ రోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా గడిచింది అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఈరోజు లక్షవారం కాబట్టి నిన్న బుధవారం అయినా కూడా నేను ఏ పని చేయలేదు, క్లీన్ చేయడం అదంతా ఏం చేయలేదు. ఇంట్లో కొంచెం ఎలా అయినా బిర్యానీ చేశాను అనమాట. నాన్ వెజ్ అది బాగా ఉండింది, అందుకని చెప్పేసి నైట్ నేను ఏమి క్లీన్ చేయలేదు, మార్నింగ్ క్లీన్ చేశాను అంతా. ఇంకా మార్నింగ్ 4:30కే 5, 4:30, 4:45కే లేచాను. లేచి ఇల్లు అది నీట్గా కడిగి గిన్నెలు తోమి స్టవ్ అది క్లీన్ చేసి బయట వాకిలి అది కడిగి ముగ్గులు పెట్టుకొని ఇలా పూజ అయితే చేసుకున్నాను ఫస్ట్. ఇంకా పేరెంటాలకి ఎప్పుడు ప్రతి లక్షవారం పసుపు కుంకుమ చూపిస్తాను, అలా చూపించుకున్నాను. ఇంకా ఇంట్లో రెగ్యులర్గా ఎలా అయితే దీపం పెట్టుకుంటానో అలాగే పెట్టుకున్నాను. ఇంకో విషయం స్టార్టింగ్లో మీకు చూపించాను కదా వీడియో స్టార్టింగ్లో, ఇంకా వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా చూడండి, ఇలా దీపాలు అయితే ఎంత బాగా కాలుతున్నాయో అసలు నాకే ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. ఫస్ట్ అయితే చూపించాను, ఇంకో వీడియోలో చూపించాను చూడండి, అదేం లేదు బాగానే ఉన్నాయి. ఎందుకో సడన్గా ఇలా చేంజ్ అయితే వచ్చింది. అది ఇంకా నేను మిరాకల్ అదేం అనుకోవట్లేదు, కానీ ఏదో సమ్ రీజన్స్ వల్ల దీపాలు అయితే భలే వెలుగుతున్నాయి. చాలా చాలా స్పెషల్గా ఉంది చూడడానికి, ఏదో లైటింగ్ సెట్ చేసినట్టు చుట్టూరు కూడా ఏదో కనిపించినట్టు మీకైతే కనిపిస్తుంది. ఇంకా నేను ఫస్ట్ తీసిన వీడియోలో ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇదేమో ఫస్ట్ తీసిన వీడియో అనమాట. ఇక్కడ చూడండి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు, చాలా సింపుల్గా ప్రశాంతంగా దీపాలు వెలుగుతున్నట్టే ఉన్నాయి. ముందు చూసిన వీడియోలో మీకు వేరియన్స్ అయితే అదే తేడా అయితే తెలిసింది కదా, ఎందుకో తెలియదు ఆ రోజు ఎందుకో చాలా బాగా అనిపించింది అనమాట. ఎంతసేపు కూడా నాకు ఆ ఫీలింగ్ బాగుండింది, ఇంకా చూడడానికి కూడా ఎంతో ప్రశాంతంగా కూడా అనిపించింది. ఇంకా ఉదయం పూజ అయిపోయిన తర్వాత ఈరోజు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద ఏంటంటే బన్ అదే రొట్టె తెచ్చారు, ఇదేంటంటారు బ్రెడ్ అయితే తీసుకొచ్చారనమాట. ఆ బ్రెడ్ని కాస్త నెయ్యితో కాల్చేసి టమాటా సాస్ రాసి వాడికైతే ఇస్తున్నాను. ఈ పాపకైతే మాత్రం ఈరోజు 7:30కి స్కూల్ కదా, తనకేమో పిజ్జా సాస్ అది ఇంట్లో ఉండేది, అది రాసుకొని అయితే తినేసింది. ఇంకా మధ్యన ఉల్లిపాయలు టమాటాలు ఏమి వేయలేదు, ఒక ఆ సాస్ రాసేసుకొని ఇంక మైనస్ వేసుకొని తినేసి వెళ్ళిపోయింది అనమాట. ఇంక 7:30కి స్కూల్ కాబట్టి నేను కూడా ఈరోజు అన్ని తడిగుడ్లు పెట్టుకొని ముగ్గులు పెట్టుకొని అన్నీ క్లీన్ చేసుకునేసరికి దీపం పెట్టేసరికి టైం అయితే అయిపోయింది. ఇంకా బాబుకి అయితే ఇలా బ్రెడ్ అయితే కాల్చేసి వాడికైతే ఇచ్చేసాను అనమాట. ఇంక ఇది ఇచ్చిన తర్వాత టిఫిన్ అయ్యేలోపు ఇంకా పిల్లలకు కూడా నేను లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసేసానండి. ఈరోజు అయితే వాళ్ళ కోసం అని చెప్పేసి బంగాళదుంపలు రోస్టెడ్గా ఫ్రై చేశాను. ఫ్రై చేసేసి రసం పెట్టేసి క్యారేజ్ కట్టేశాను అనమాట. ఎందుకంటే ఇతను వెళ్ళేలోపు ఈ క్యారేజ్ ఇచ్చేద్దాం అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళకైతే ప్రిపేర్ చేసేసాను. ప్రిపేర్ చేసి పక్కన అన్నం కూడా అయిపోయింది అనమాట. ఇది అయిపోతుండగా ఇంకా ఈరోజు మాకు బ్రేక్ఫాస్ట్ కింద ఏం చేశానంటే చపాతీ చేశాను. మొన్న బుధవారం రోజు మార్నింగ్ అయితే చపాతీ కర్రీ చేశాను, అది ఉండిపోయింది. ఇంకా అది ఉండిపోయింది కదా అని చెప్పేసి ఇంకా పూజలు ఏమి లేవు కదా ఈరోజు, ఉండిపోవటం ఏం కాదు కానీ ఇంకా ఆ కర్రీతోని చపాతీ మధ్యాహ్నం అయితే ఉదయం బ్రేక్ఫాస్ట్ కింద అయితే మాకు అత్తగారాలకి అతనికి చేసేసాను.
ఇంకా అంటే వాళ్ళు కొంచెం నిన్నటి కర్రీ కొంచెం అంతగా ఇష్టపడరు. నేనైతే తినేసాం. వాళ్ళు ఇంకా ఇది కొంచెం ఆవకాయ పికిల్ ఏదో వేసుకొని అడ్జస్ట్ అయ్యారనమాట. ఇంకా పిల్లలు ఇద్దరికి కూడా ఈరోజు బ్రెడ్ ఇచ్చేసి మాకైతే చపాతీ చేసుకున్నాను. కానీ ఈవినింగ్ వాళ్ళ కోసం చపాతీ అయితే ఉంచానులేండి, ఎందుకంటే మా వాడు జామ్తో తింటాడు. అది ఒక్కోసారి కూరతో తింటుంది, లేదంటే ఒక్కోసారి పాలు ముంచుకొని అలా తింటుంది అని చెప్పేసి తనకైతే ఉంచాను. తన ఇష్టం, ఒక్కోసారి పంచదార చపాతీ కూడా చేయమంటుంది అనమాట. అందుకే ఎవరికి ఏది నచ్చితే తింటారని చెప్పేసి కొన్ని చపాతీలు అయితే ఉంచేసాను. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత మా కోసం ఈరోజు ఏం చేశాను ఏంటి అనేది కూడా మీకు చెప్పాలి. ఎందుకంటే మా ఇంట్లో ఒకే రకం కాయగూరలు ఉండేటప్పుడు ఎక్కువ మనుషులు, అంటే ఎక్కువ అంటే 4 మెంబర్సే ఉన్నాము, కానీ అది అడ్జస్ట్ అయ్యేటట్టు ఎలా చేయాలనేది ఈ వ్లాగ్ స్పెషల్ అనే చెప్పాలి. ఎందుకంటే బీరకాయలు అనేవి ఇంట్లో రెండే ఉన్నాయన్నమాట. అది ఎలా 3 రకాల కాయగూరలు చేశాను అనేది ఈ వ్లాగ్, అంతే, ఇంకేం లేదు. కాకపోతే అది పెద్ద స్పెషల్ ఏం కాదని చెప్పేసి ఎంట్రన్స్లో మీకు నేను చెప్పలేదు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత పిల్లలకి వెళ్ళిపోయారు, క్యారేజ్ ఇచ్చిన అతను కూడా వెళ్ళిపోయారు. ఇది రెండో ట్రిప్ అండి ఈరోజు గిన్నెలు తోమడం అనేది. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఒక తోమాను, ఇంకా అన్నీ క్లీన్ చేసి ఇప్పుడు మా టిఫిన్లు అన్నీ అయ్యాక ఒకసారి అయితే తోమాను చూడండి. ఇంకా అన్ని పనులు అయ్యాయి. బయట ముగ్గులు అంటే మరి ఇంక నాకు అంతగా ఈ చుక్క పిండితో పసుపు రాసి పిండి వేస్తేనే కనిపిస్తుంది తప్ప మామూలుగా అయితే నాకు కనిపించదు. అంటే ఆ తడి మీద మాకు కనిపించదు అనమాట. అందుకే సింపుల్గా అలా వేసేసాను. ఇంకా చెప్పాను కదా, ఈరోజు ఇంట్లో ఒకే రకం కర్రీ ఉంది, ఒకే రకం కాయగూరలు అయితే ఉన్నాయి. అవి 2 రకాలుగా సరిపోయేటట్టు అయితే చేస్తున్నాను. అంటే కొంచెం బీరకాయ పెసరపప్పు వండామనుకోండి అదొక కర్రీ అవుతుంది. అలాగే ఇంకొక పక్క ఆ బీరకాయ తొక్కని మనం ఫ్రై చేసుకుంటాం అనుకోండి అదొక రకం కర్రీ అవుతుంది. అలాగే బీరకాయ కర్రీ చేసామనుకోండి అది బీరకాయ ఒక రకం కర్రీ అవుతుంది. కాకపోతే రెండే ఉన్నాయి, ఆ రెండింటిని కూడా నేను 3 రకాలుగా ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు ఇదే వ్లాగ్ అనమాట, స్పెషల్ అని చెప్పాలి. ఇంకా బీరకాయ పెసరపప్పు రెగ్యులర్గా ఎలా చేస్తాను అనేది కూడా మీతో షేర్ చేసేసుకుంటున్నాను. అంటే ఇంకేం లేదు, బీరకాయలు అంటే కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, తెల్లుల్లిపాయలు దండిగా వేసుకుంటే బాగుంటుంది పప్పులో. పచ్చిమిర్చి కరివేపాకు కలిపి బాగా పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు మీ ఇష్టం, కడిగి వేసుకున్నా మీ ఓకే, కడగకుండా వేసుకున్నా ఓకే. క్వాలిటీ బాగుంది కాబట్టి నేను కడగకుండా వేసాను. ఇంకా నైట్ ఇంక ఇడ్లీ పప్పు నానేస్తాను కాబట్టి ఒకవేళ పప్పు మిగిలిపోయినా నేను సాంబార్లో ప్రిపేర్ చేసేస్తాను. అది ఏ పప్పు అయినా కూడా చింతపండు పొల్లు వేసేసి సాంబార్ పొడి వేస్తాం అనుకోండి, ఆటోమేటిక్గా అది సాంబార్ అయిపోతుంది అనమాట. సాంబార్ పొడి వేస్తే సాంబార్ స్మెల్ వస్తుంది కాబట్టి సాంబార్ పొడి అవుతుంది అది. ఇంకా పప్పు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం ఫ్రై చేస్తానండి పప్పు అనేది. ఇంకో కర్రీలోకి అందులో కూడా కొంచెం కొంచెం ఫ్రై అయిందనుకోండి మనకి ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. అది కూడా మనకి కుక్కర్ పెడతాం కాబట్టి బంక బంక అయిపోతుంది మనకి బాగా ఫ్రై అవ్వకపోతే. ఇంకా పెసరపప్పు అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత బీరకాయ ముక్కలు అనేది కొంచెం పెద్ద ముక్కలుగా వేసుకున్నానండి. ఎందుకంటే మనం ఎలాగో కుక్కర్ విజిల్ పెడతాం కాబట్టి బీరకాయ చెదిరిపోయినా అంతగా చెదరదు, పర్వాలేదన్నమాట. ఇంకా బీరకాయలు కొంచెం వేగిపోయిన తర్వాత వాటర్ వేసి ఒక 2-3 విజిల్ గట్టిగా పెట్టేయడమే. నేనైతే పెసరపప్పుకు 3 విజిల్ పెడతాను. మాది చిన్న కుక్కర్ కాబట్టి 3 విజిల్ అయితే పెడితే చక్కగా ఉడికిపోద్ది. కాకపోతే ఇంకో విషయం చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. తెలిసిన వాళ్ళైతే వదిలేయండి, తెలియని వాళ్ళ కోసం చెప్తాను. ఏ పప్పు ఉడకబెట్టినప్పుడు కూడా సాల్ట్ కనుక మనం వేస్తే అది ఎట్టి పరిస్థితుల్లో ఉడకదన్నమాట. పప్పు అనేది పూర్తిగా ఉడికిన తర్వాత సాల్ట్ వేయాలి. ఇంకా అందుకు నేనంటే ప్రస్తుతానికి వాటర్ వేసేసి విజిల్స్ అయితే పెట్టేశాను. ఇంకో విషయం, స్వీట్ చేసేటప్పుడు కూడా సేమియా అవ్వచ్చు, చెక్క ముక్క ప్రసాదం అవ్వచ్చు, బియ్యం పాయసం అవ్వచ్చు, ఏది కూడా ముందు మనం పంచదార కానీ బెల్లం కానీ వేసినా కూడా ఉడకదనమాట. అందుకని చెప్పేసి చిన్న చిన్న టిప్స్ అంతే, ఇంకేం లేదు. ఇంకా పప్పు అంతా బాగా ఉడికిపోయింది. బాగా కలిపేసి ఇందులోకి కొంచెం ఉప్పు, కొంచెం సాల్ట్, సారీ ఉప్పు కొంచెం పసుపు వేసుకుంటాను. మీకు కావాలనుకుంటే నెయ్యి అన్నీ వేసుకోవచ్చు, నేనైతే నెయ్యి ఏం వేయట్లేదు. ఇలా వేసేసుకొని చక్కగా రసం పెట్టుకుంటాం కదా, రసం పెట్టుకుని వేడివేడి అన్నంలో ఈ పప్పు ముద్ద మీద వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఇంకా ఆవకైతే తిన్నా చాలా బాగుంటుంది అనమాట. తెల్లుల్లిపాయలు అక్కడక్కడ తగులుతూ సూపర్గా ఉంటుంది. అయితే ఫస్ట్ రెసిపీ అయితే ఫినిష్ అయిపోయింది అనమాట. ఒక బీరకాయలు, 2 బీరకాయలు పొడువుగా ఉంటే ఒక మూర ఉంటుందిలేండి బీరకాయ, అంటే మీకు అంచనా అని చెప్తున్నాను. హాఫ్ కేజీ బీరకాయలు అనుకోండి, హాఫ్ కేజీ కదా కాస్త తక్కువగానే ఉంటే ఒక హాఫ్ కేజీలో ఒక 200 గ్రామ్స్ అనుకుంటాను, 200 గ్రామ్స్ ఉండొచ్చు. ఒక బీరకాయ పెసరపప్పు వేసి ఒక కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకో కర్రీ ఏం చేశానంటే, మేమైతే మామూలుగా అయితే ఒక పప్పు రసంతో తినేస్తాము, అత్తగారాలు ఉన్నారు కాబట్టి అని చెప్పేసి నేనేం చేశానంటే బీరకాయ కొంచెం ఫ్రై చేసేసి అందులో నేను అది మిగిలిపోయిన బంగాళదుంప కర్రీ కూడా వేశాను. అంటే కొంచెం కూర అడ్జస్ట్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా అలా అనుకోండి ఈ కర్రీ నలుగురికి అయితే సరిపోతుందన్నమాట. అందుకని చెప్పేసి ఇది ఒక రకం కర్రీ అయింది. ఇంకా బీరకాయ తొక్క అనేది ఫ్రై చేశాను. అంటే బీరకాయ తొక్క పచ్చడి చేస్తారు చాలామంది, కాకపోతే మా ఇంట్లో పచ్చడి కన్నా ఇలా తొక్క ఫ్రై చాలా బాగా నచ్చుతుంది అన్నమాట. ఫ్రై చేశాను. మొత్తం 3 వెరైటీస్ అయ్యాయి అనమాట. ఒక రకం కర్రీస్తో ఒక రకం కాయగూరలతో చక్కగా 3 రకాల రెసిపీస్ అయితే ట్రై చేసేసాను. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చి చూసారు కదా. ఇంకా ప్లేట్ కూడా చూడడానికి నిండుగా ఉంది, చాలా బాగుంది. అంటే అనుకోకుండా ఈ మధ్యన ఏం రెసిపీస్ పెట్టట్లేదు, నాకు వీలు అవ్వకుంటుందన్నమాట. అందుకని చెప్పేసి అలాగని చెప్పేసి ఏ పని చేస్తున్నాను కూడా నాకు తెలియట్లేదు, అందుకే రెసిపీస్ ఏం పెట్టలేదు. సరే ఈరోజు సరదాగా ఇంట్లో చేసే మెనూనే కొంచెం చూపిద్దాం, కొంచెం వెరైటీగా ఒకే రకం కాయగూరలతో 3 రకాల డిష్లు ఎలా చేయొచ్చు అనేది వ్లాగ్లో మీతో షేర్ చేసుకుందాం అని అయితే చేశాను. అలాగే మీతో షేర్ చేశాను అనుకుంటున్నాను. చూసారు కదా, చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంది, ఎల్లో, గ్రీన్, రెడ్, వైట్, చాలా బాగుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి వాళ్ళకైతే చపాతీ ఉదయం ఉండిపోతే ఇచ్చి, ఇక్కడ మా వాడు ఏం చేస్తున్నాడంటే, నాకు గ్రైండర్ తీయడం అంటే భయం అన్నమాట. ఎందుకంటే బల్లి ఉంటుంది అనేసి నాకు కొంచెం భయం. ఇంకా మా వాడు ఎప్పుడు నేను గ్రైండర్ పప్పు నానేసినా ఖచ్చితంగా నాకైతే గ్రైండర్ తీసిస్తాడు. ఇంకా క్లాత్ అంటే వాడికి చాలా చాలా ఇదేంటంటారు అస్యం అనమాట. చిన్నది అక్కడ ఏదో ధూళిలా ఉన్నా కూడా వాడికి నచ్చదు. అందుకని చెప్పేసి క్లాత్ ఇవ్వు, క్లాత్తో లాగుతానని చెప్పేసి ఇంకా క్లాత్తో అది జాగ్రత్తగా లాగేసి ప్లగ్ అన్నీ పెట్టేసి ఇస్తాడనమాట. ఇంకా ఇంకొంచెం లాగాలి, ఇంకొంచెం లాగాలి అంటాడు. ఇప్పుడు అనిపిస్తుంది అబ్బా నిజంగానే మగపిల్లడు ఉంటే ఇలాంటి పనులకు చాలా హెల్ప్ అవుతుందని, ఎందుకో తెలీదు. ఈ మధ్యనైతే నాకు గ్రైండర్ వేయాలంటే పిచ్చ భయం వేస్తుంది. అంటే బల్లి ఏం చేస్తుంది కదా, అదొక రకమైన ఇరిటేషన్ అనమాట. దాన్ని నాకు చూస్తుంటేనే ఒళ్ళు గగ్గులు పొరిచినట్టు అదొకలాగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను తీయడానికి అతను ఉన్నప్పుడు ఏదో తీయమంటాను. విడదీసి ఇంక బెల్లి మధ్యలో వచ్చేస్తే నేను ఇంకా కేకలేస్తావు, పెద్దగా అరుస్తావు అని చెప్పేసి బ్యాట్తో అన్ని వైపులు కొట్టేసి ఏం ఉందో లేదో చెక్ చేసి అప్పుడైతే వెళ్ళాడనమాట. ఇంకా మొత్తానికి అంత క్లీన్ చేసి ఇచ్చేసాడు. గ్రైండర్ కూడా నేను వేసేసాను. ఇంకా రేపు శుక్రవారం కాబట్టి పూజ కోసం అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. ద్వారబంధాలు ఇండ్లంతా తడిగుడ్లు పెట్టుకొని, ద్వారబంధాలు ముగ్గులు పెట్టుకొని అన్ని పనులు చేస్తాను. దేవుడి సామాన్లు తోమేసి అన్నీ చేసేసాను. ఇంకా తులసమ్మ కూడా నిన్న రెడీ చేశాను. లక్షవారం కదా, బుధవారం రోజు ఈవినింగ్ రెడీ చేశాను. అది మిగిలిపోయింది చెప్పాను కదా, పెసరపప్పు బీరకాయలో కొంచెం పులు పంచదార అదేటంటే బెల్లం సారీ పంచదార అబ్బబ్బా చింతపండు పుల్ల వేసి కాస్త పంచదార పంచదార అని వస్తుందేమో నాకు తెలియట్లేదు, కానీ సాంబార్ పొడి వేసేసి అది సాంబార్ లెక్క చేసేసాను. మేమందరం ఇడ్లీ పెట్టుకొని తినేసాం. ఇంకా ఇతనికి ఇడ్లీ పెట్టినా కూడా ఖచ్చితంగా ఈ నూకలేనట్లయితే కావాలి, కనీసం ఒక 4 అయినా వెయ్యాలన్నమాట. అందుకని చెప్పేసి అతనికి ఒక 4 అట్లు కానీ 8 అట్లు అయినట్టే తీసేసి మిగతా దానికి నూక కలిపేస్తాను. ఒక్కోసారి ఇదే అతనికి సరిపోతుంటుంది, ఒక్కోసారి ఏమొచ్చి ఇడ్లీ తింటారనమాట. ఇదన్నమాట ఈరోజు బ్లాగ్. చూసారు కదా ఎలా అన్నీ అడ్జస్ట్ చేశానో. ఇలా మనం అంటే ఇంట్లో ఆడవాళ్ళు నేనైనా కాదు అందరూ కూడా చాలా వరకు ఇలాగే అడ్జస్ట్ చేస్తూ ఉంటారు అనుకుంటాను. కానీ ఈ వ్లాగ్ స్పెషల్ ఏంటో మీకు అర్థమైంది కదా, ఒకే రకం కాయగూరలతో 3 రకాల డిష్లు అయితే మనం చేసుకోవచ్చు. ఇంకా వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇంకొంచెం నాకు మోటివేషన్ ఇస్తే కదా ఇంకా డైలీ వీడియోస్ పెట్టడానికి అయితే అవుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.